హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఆసరా పెన్షన్స్ గురించి లేటెస్ట్గా ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. జగిత్యాల జిల్లాలో పెన్షన్స్ అయితే రిలీజ్ అయిపోయినాయి. మీ అకౌంట్లో ఎక్కడైతే ఉన్నాయో, అంటే కొంతమందికి పోస్ట్ ఆఫీస్లో ఉంటాయండి, కొంతమందికి బ్యాంకుల్లో ఉంటాయి. మీ అకౌంట్లు ఎక్కడ ఉన్నాయో అక్కడైతే చెక్ చేసుకోండి. కంపల్సరీగా జగిత్యాల జిల్లాలో డబ్బులు అయితే రిలీజ్ అయిపోయినాయని ఒక బ్రదర్ అయితే మనకి మెసేజ్ చేశారండి. ఇదైతే ఫేక్ కాదు, రియల్గా జెన్యున్గా చెప్తున్నానండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. జగిత్యాల జిల్లాలో ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే అమౌంట్ పడుతున్నాయి, చెక్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.